అంటే సోషల్ మీడియా అనేది ఓవర్ నైట్లో ఒక వ్యక్తిని స్టార్ని చేసేస్తుంది, అదే స్టార్ని చాలా పతనాస్థితికి తీసుకొస్తుంది ఈ సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా అనేది ప్రజెంట్ ఉన్నటువంటి యుగంలో బలమైన సోషల్ మాధ్యమంగా, బలమైన ఫోర్త్ ఎస్టేట్గా మారింది. ఇప్పుడు మనము కుంభమేళాలో ఇదే కోవకు చెందిన ఓవర్ నైట్ స్టార్గా మారిపోయింది ఒక monalisa అనేటటువంటి అమ్మాయి, పదహారేళ్ళ అమ్మాయి. అయితే ఈమె ఆమె కళ్ళు, ఆమె శరీర సౌష్టము మనం చూసి చాలా అందంగా ఉందని చెప్పేసి సినిమా ఛాన్స్ కూడా ఇచ్చేసారు మన ఒక సినిమా డైరెక్టర్. ఈ సినిమా ఛాన్స్ అనేది ఆమెకు శాపమా వరమా అని అంటే ఖచ్చితంగా శాపము అని కొంతమంది అనొచ్చు, వరం అని కొంత చాలామంది ఏమంటారంటే వరం అని అనేస్తారు. కానీ కొద్దిగా ఈ సిచ్యువేషన్ని సూక్ష్మంగా గమనించినట్లయితే ఇది శాపంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఓవర్ నైట్గా స్టార్ అయిపోయిన ప్రతి ఒక్కరు కూడా లైఫ్ చేంజ్ అయిపోతే అనుకోవడం కష్టం. కొద్ది రోజులు లైఫ్ చేంజ్ అయినా కూడా తర్వాత మళ్ళీ తమ జనరల్ స్థాయికి, ఇంతకుముందున్న స్థాయికి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకు సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యి మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏందో తెలియక ఉన్న ఆగమ్యగోచరంగా ఉన్న కొన్ని కొన్ని పేర్లు చెప్తాము. కుర్చీ తాత, కుర్చీ మడత పెట్టి అని చెప్పేసి ఒక మాట అనగానే ఆ మాటను తమను తీసుకుపోయి సినిమాలో పెట్టి సినిమా పాటగా పెడితే ఆయనకు లక్ష రూపాయలు ఇచ్చి ఆ తర్వాత ఆ కుర్చీ తాత ఎక్కడ పోయిండు, తన పరిస్థితి ఏందనేది ఆగము. ఇక తర్వాత కచ్చాబాదం, కచ్చాబాదం అనేటటువంటి పాట పాడిన వ్యక్తి, ఆ వ్యక్తి నుంచి పేటెంట్ రైట్ ఒక సినిమా వాళ్ళు తీసుకొని ఇప్పుడు కచ్చాబాదం ఎవరైతే వాడినో పాట ఆ వ్యక్తి కూడా తన పాట తాను వాడలేకుండా, ఎందుకంటే పేటెంట్ రైట్స్ వేరే ఇచ్చేసారు కదా, మళ్ళీ ఆయన పరిస్థితి ఇప్పుడు ఏడుందో ఏం అర్థమవుతుంది. అందుకే ఇంతకుముందు స్టార్డమ్ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడైనా పరిస్థితి ఏందనేది క్వశ్చన్ మార్కు. ఆ తర్వాత అయ్యయ్యో వద్దమ్మా అని చెప్పేసి తీన్మార్ డ్యాన్స్, దోమా డ్యాన్స్, పెళ్ళి భారత్ల దగ్గర డ్యాన్స్, అయ్యయ్యో వద్దమ్మా అని చెప్పేసి పక్కన టీ కొట్టు ఉంది, ఛాయ్ ఉన్నది, చల్లగుండు అని చెప్పేసి సంథింగ్ ఏదో ఉంటుంది. ఆ వ్యక్తి ఓవర్ నైట్ స్టార్ అయిపోయిండు, ఇప్పుడైనా పరిస్థితి ఏందన్నది అనేది క్వశ్చన్ మార్కు. ఇంకా ఆ తర్వాత ఒక రైల్వే స్టేషన్లో ఒక బిచ్చగత్తె తేరీ మేరీ అనేటువంటి పాటతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. తేరీ మేరీ తేరీ మేరీ తేరీ మేరీ కహాని అని చెప్పేసి ఆమె రైల్వే స్టేషన్లో కూర్చొని మామూలుగా పాట పాడితే ఒక వ్యక్తి తీసుకుపోయి వీడియో సోషల్ మీడియాలో షేర్ చేస్తే అక్కడి నుంచి సింగర్ చాయిస్ వస్తే ఆమె పాట పాడింది. ఇప్పుడు ఆమె పరిస్థితి ఏందనేది ఒక విధంగా క్వశ్చన్ మార్కు. తర్వాత కోయి కోయి అనే పాట మొన్ననే ఒక చర్చి పాస్టరు చర్చి పాస్టరు తన సందేశంలో భాగంగా కోయి కోయి పాట పాడితే కోన్ కోయి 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 అని చెప్పేసి కోన్ని కోయి దాన్ని కోయి అని చెప్పేసి ఫేమస్ అయిపోయింది. అంటే ఓవర్ నైట్లో ఆ వ్యక్తి ఆ వ్యక్తి కూడా ఊహించలేకపోతే తను అంత పెద్ద స్టార్డమ్ సంపాదించుకుంటాను. ఇక తర్వాత కుమారి ఆంటీ, మీ అందరి మీ ఇద్దరిది ఒకటి ఎక్కువైంది, ఒక లివర్ ఎక్స్ట్రా అని చెప్పేసి సంథింగ్ ఏదో అంటది. కుమారి ఆంటీ కూడా ఓవర్ నైట్లో స్టార్ అయిపోయింది. తర్వాత పల్లవి ప్రశాంత్ అన్న నేను వచ్చినా అని చెప్పేసి కేవలం సోషల్ మీడియా ద్వారా బిగ్ బాస్ పోయిండు, బిగ్ బాస్ టైటిల్ కొట్టిండు, అదొక విషయం. తర్వాత బర్రెలక్క, నేను ఇక చదువు అయిపోయింది, నేను బర్రెలు కాసుకుంటా అని చెప్పేసి సంథింగ్ ఆ ఇష్యూ కూడా మనం చూసుకోవచ్చు. అంత స్టార్డమ్ సంపాదించి అంటే ఓవర్ నైట్లో స్టార్ అయిపోయినప్పుడు కూడా మళ్ళీ ఆమె అంతకుముందున్న జీవన ప్రమాణాలనే అంతకుముందున్న విధంగానే ఆమె నార్మల్ డైలీ లైఫ్ అనేది కొనసాగుతున్న విషయం చూసుకోవచ్చు. తర్వాత అర్షద్ ఖాన్, పాకిస్తాన్కి సంబంధించిన అర్షద్ ఖాన్ అనే వ్యక్తి తను ఛాయ్ అమ్ముతుంటే ఆ ఛాయ్ అమ్మేటటువంటి ఫోటోను సోషల్ మీడియాలో పెడితే తన కళ్ళ ఆధారంగా ఆ ఛాయ్ అమ్మేటటువంటి వ్యక్తి ఓవర్ నైట్లో స్టార్ అయిపోయిండు. అంటే ఈ విధంగా సోషల్ మీడియా అనేది ఓవర్ నైట్లో వీళ్ళందరినీ స్టార్లను చేసేస్తుంది. వీళ్ళందరిలో ఆ స్టార్డమ్ ఉపయోగపడి తన జీవితాన్ని మార్చి మార్చుకున్న వ్యక్తులు కొంతమంది అయితే, కొంతమంది మాత్రము ఆ స్టార్డమ్ అనేది నాలుగు రోజుల వరకే ఉండి తర్వాత వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. కేవలం పదహారు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి monalisa అనేటటువంటి అమ్మాయికి ఒక పెద్ద సినిమా ఆఫర్ రావడం అనేది కేవలము కైపెక్కించే కళ్ళు, ఆకర్షణీయంగా అందంగా ఉన్నటువంటి తన శరీరము, దీన్ని చూసి ఇచ్చిర్రు. ఎందుకంటే ఇప్పుడు సినిమా చాయిస్ అడగడానికి చాలామంది కొన్ని లక్షల మంది కొన్ని వేల నటన నేర్చుకునేటటువంటి ఇన్స్టిట్యూషన్లోకి వెళ్ళి కొన్ని వేల మంది లక్షల మంది నటన నేర్చుకొని సినిమా ఛాన్స్ల కోసం డైరెక్టర్ల చుట్టూ కొన్ని పదుల సంవత్సరాల పాటు వేచి చూసి కొన్ని వందల డైరెక్టర్లను కలిసి అవకాశాల కోసం అర్హులు చేస్తే కూడా దొరకనటువంటి సినిమా ఛాన్స్ కేవలం తన కళ్ళను, తన శరీరాన్ని, తన అందాన్ని చూసి ఇచ్చినట్టు మనకు స్పష్టంగా కనిపిస్తున్నది. అంటే ఆమె నటన చూడలేరు వీళ్ళు, సినిమా చాయిస్ మాత్రం ఇచ్చేసారు. ఆమె నటన చూడలేరు, ఆమె యాక్షన్ చూడలేరు, ఆమె మంచిగా పర్ఫామ్ చేయగలుగుతుందా చూడలేరు. ఏం చూడకుండా చాయిస్ ఇచ్చారంటే కేవలం అందాన్ని చూసి మాత్రమే చేసి సినిమా ఇండస్ట్రీలో ఈ సినిమా చాయిస్ కోసం ఎంతోమంది అమ్మాయిలు, ఎన్నో వేల మంది అమ్మాయిలు కొన్ని వందల ఇన్స్టిట్యూషన్లు ట్రైనింగ్ తీసుకొని నటన నేర్చుకొని మాకు ఒక అవకాశం ఏంటి సార్ అంటే కూడా వాళ్ళకు రాని అవకాశం ఈమెకి ఎందుకు ఇచ్చిండ్రు? ఫస్ట్ ఒక్క సినిమా ఛాన్స్ ఇచ్చి ఆ తర్వాత ఈమెను సినిమా ఇండస్ట్రీలో వ్యభిచారిగా మార్చేటటువంటి ఒక పెద్ద కుట్ర ఇందులో దాగి ఉన్నది. ఎందుకంటే జనరల్గా మనము ఈమెకు ఒక అవకాశం ఇస్తారు, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ లేదు, సినిమా పెద్ద సినిమా నేపథ్యం లేదు, ఆమె అందమే, ఆమె కళ్ళు, ఆమె శరీర సౌష్టమే ఆమెకు ప్లస్ అయిపోతుంది కారణంగా ఒక సినిమా ఛాన్స్ ఇచ్చి ఆ తర్వాత ఆమెకు నువ్వు డైరెక్టర్తో ఒక రాత్రి స్పెండ్ చేయాలి, హీరోతో ఒక రాత్రి స్పెండ్ చేయాలి, ఇట్లాంటి కండిషన్లు పెట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో కావచ్చు, హిందీ ఇండస్ట్రీలో కావచ్చు, మనం చాలా చూస్తాం. సినిమా ఇండస్ట్రీ అంటే ఒక వ్యభిచార కూపంలాగా మారిపోయింది. ఒక్క సినిమా అవకాశాన్ని ఇచ్చి దాన్ని అడ్డం పెట్టుకుని ఒక సినిమా ద్వారా వాళ్ళు డబ్బులు సంపాదించుకొని తర్వాత ఆమె ఇప్పుడు జనరల్ వృత్తి వచ్చేసి పూసలు అమ్ముకుంటుంది. ఆ సినిమా వచ్చిన తర్వాత, సినిమా రిలీజ్ అయిన తర్వాత, సినిమా అవకాశం వచ్చిన తర్వాత ఆమె పూసలు అమ్ముకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే స్టార్డమ్ వచ్చేసింది కదా, హీరోయిన్ అయిపోయింది కదా. ఇప్పుడు అసలైన కథ స్టార్ట్ అవుతుంది. ఆమె హీరోయిన్ అయిపోయిన తర్వాత ఇంకో సినిమా కోసము ట్రై చేయాలంటే ఇప్పుడు ఆమె ఇంతకుముందు ఉన్న పూసలు అమ్ముకోలేదు, ఎందుకంటే స్టార్డమ్ వచ్చేసింది కాబట్టి. ఇంకో సినిమా తీయాలంటే డైరెక్టర్ల కండిషన్, నువ్వు నాకు డైరెక్టర్తో ఒక రాత్రి ఉండాలి, హీరోతో ఒక రాత్రి ఉండాలి, ఇట్లాంటి కండిషన్లు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సినిమా ఇండస్ట్రీ కళామ తల్లి సేవ చేస్తామని చెప్పేసి తెరముగడ జరిగితే తెర వెనుక మొత్తం అమ్మాయిలను ఒక వ్యభిచార కూములోకి దింపేటటువంటి మార్గంగా మారిందని చెప్పేసి సినిమా ఇండస్ట్రీ చెప్తుంది. కాబట్టి కుంభమేళా ఫేమస్ అయినటువంటి మోనాలిసాకు సినిమా అవకాశాలు రావడం అనేది నిజంగా డైరెక్టరు ఆమెను అవకాశం ఇచ్చి ఆమెను పైకి చేస్తారా, లేకపోతే అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి సినిమా ఇండస్ట్రీ ఆమెను వాడుకుంటారా అనేది మనము భవిష్యత్తులో చూడాల్సినటువంటి అవకాశం ఉంటుంది. మహిళల్ని కేవలం సెక్స్ బొమ్మలుగా చూసేటటువంటి కల్చర్ సినిమా ఇండస్ట్రీలో ఉన్నది. నేను చెప్తున్నటువంటి విషయం కాదు. ఇటీవల సినిమా ప్రమోషన్లో భాగంగా ఆ సినిమా పేరు ఏదో ఉంది, ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా డైరెక్టరు ఆమెకి చెప్తున్నాడు ఏమని, నువ్వు ఇట్లా డ్యాన్స్ చేసే కుదరదు, మీ సైజులు పెంచాలి, మీ సైజులు పెంచాలి, ఇంకా కొద్దిగా సైజు గట్టిగా తయారు కావాలని చెప్పేసి ఒక డైరెక్టరు ఆ హీరోయిన్కి చెప్తున్నటువంటి సందర్భం. అంటే హీరోయిన్కి డైరెక్ట్గా పబ్లిక్గా ఒక స్టేజ్ మీద నీ సైజులు పెంచాలి అని, నీ సైజులు పెంచితేనే మంచి ఊపు వస్తుంది సాంగ్ అని చెప్పేసి చెప్పినటువంటి సందర్భంలో కేవలం సెక్స్ బొమ్మలుగానే హీరోయిన్లను చూస్తున్నారు అని చెప్పేసి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒక హీ ఒక సినిమాలో ఐటమ్ సాంగ్ లేకుండా సినిమా ఉండలేదు. ఒక సినిమాలో హీరోయిన్ సగం సగం డ్రెస్సులు వేసుకున్న దాకా సినిమా రిలీజ్ అవుతలేదు. ఒకప్పటి సినిమాల్లో ఆడిషన్స్ ఉండేటివి, ఆమె యాక్షన్ ఎట్లా చేస్తుంది, ఆ నటన ఎట్లా చేస్తుంది, సావిత్రి, సౌందర్య ఇట్లా యాక్షన్ బేస్గా తీసుకుంటే, ఇప్పుడు సినిమాలో నువ్వు ఎంత మేరకు బట్టలిప్పి డ్యాన్స్ చేస్తావు, నువ్వెంత మేరకు బట్టలిప్పు అర్ధనగ్న ప్రదర్శన చేస్తావు, నగ్న ప్రదర్శన చేస్తావు, ఈ కాన్సెప్ట్ తోటే హీరోయిన్లను తీసుకుంటున్నారు. కాబట్టి సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి ఈ వ్యభిచార అనఫిషియల్ వ్యభిచారం అనేది ఇట్లా అవకాశాల రూపంలో కొత్త వాళ్ళకి ఇచ్చి వాళ్ళని పరోక్షంగా దించేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు.